ఈ రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత ఏదైతే ఆ అబ్బాయిని చూశారు, మధ్యాహ్నం భోజనం లేకుండా తెలుగుదేశం పార్టీ జెండా పట్టుకుని తండ్రి భుజం మీద ఎక్కి ఆ పిల్లలు మేము కూడా మేము సైతం రా కదిలి రా అంటున్నారు. ఆ సీన్ నాకు కనపడాల, ప్రతి ఒక్క ఇంట్లో కనపడాలా. ఎవరైనా తెలుసో తెలియకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే జాతికి ద్రోహం చేసినట్టు అవుతుంది, ఈ రాష్ట్రానికి నష్టం చేసినట్టు అవుతుంది, మనం ఎక్కున్న చెట్టు మనమే నరుక్కున్నట్టు అవుతుంది. దయచేసి ఆలోచించమని కోరుకుంటూ ఇప్పుడు గట్టిగా చెప్పాలి, ఎందుకంటే ఇక్కడ రెండు సింబల్స్ ఉన్నాయి కాబట్టి నేను చెప్పడం లేదు, కానీ గట్టిగా సైకో పోవాలంటే మీరు కూడా సైకో పోవాలని చెప్పి గట్టిగా చెప్పాలి. సైకో పోవాలి, సైకో పోవాలి, రాష్ట్రం బాగుపడాలి. సైకో పోవాలి, సైకో పోవాలి. అదే మరి తెలుగుదేశం జనసేన ఐక్యత వర్ధిల్లాలి. తెలుగుదేశం జనసేన ఐక్యత, తెలుగుదేశం జనసేన ఐక్యత, తెలుగుదేశం జనసేన ఐక్యత. ఓకే బ్రదర్, ఎన్టీఆర్ అంటే అమర్ హై. ఎన్టీఆర్, ఎన్టీఆర్, ఎన్టీఆర్. శభాష్, చాలా సంతోషంగా ఉంది. మీ ఉత్సాహం చూసిన తర్వాత నాకు నమ్మకం వచ్చింది. ఏ దానికైతే నేను ఒక ఉద్యమ స్ఫూర్తితో వచ్చానో మీరు పూర్తిగా అర్థం చేసుకుని ఆశీర్వదించారు. దానికి పేరు పేరున మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం.